సమయం ఇది SAMADHANA SAMAYAM, SAMADHANA SAMAYAM.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు. ఈరోజు పునరుద్ధాన సువార్త వినే ముందు ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ఈ దినము ప్రభువా మా జీవితాల్లో లేకపోతే, ఈ పునరుద్ధానపు రోజు మా జీవితాల్లో లేకపోతే క్రైస్తవ్యం లేదు తండ్రి. మరణాన్ని జయించిన దేవుడివి తండ్రి. మా జీవితాల్లో ప్రభువా మా గురించి, మా కొరకు ప్రభువా మా పక్షాన పోరాటము పోరేడి సాతాను నుండి చితగ్గొట్టిన దేవా, మా కొరకు పునరుద్ధానుడై పరలోకానికి తీసుకెళ్తానికి సజీవుడుగున్న దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఈరోజు యేసు అనుచరులుగా మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటితో పాటు ఈరోజు మాకు ప్రాముఖ్యంగా ఇచ్చిన ప్రార్థన అవసరతలు మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రమీల గారు ప్రభా, దయామణి గారు హై బీపీతోని కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు, స్వస్థత కొరకే. ప్రభాకర్ గారు ప్రభా, వారి బిడ్డ Asher inter first year exam, Aruna ప్రభా సెవెంత్ క్లాస్ ప్రభా, దీపిక ప్రవీణ్ వారి ఆరోగ్యాల కొరకే, రాజేశ్వరి గారు ప్రభా, క్రాంతి కుమారి ఝాన్సీ గారు ఆరోగ్యం కొరకే, శాంతి గారు ఆరోగ్యం కొరకే, సరిత గారు ప్రభా తన కొరకే తన కుటుంబం కొరకే, అబ్రహాం గారు ప్రభా, సుజన్ రీనా ప్రభా వారి ఆరోగ్యాల కొరకై, చారమ్మ గారి ఆరోగ్యం కొరకై, భవానీ గారు ప్రభా మంచి ఆరోగ్యం కొరకై, ఉన్న ప్రతి అనారోగ్యాన్ని నుంచి విడుదల కొరకే, రమేష్ పాల్ గారు ప్రభా రమేష్ బాబు గారికి మంచి ఆరోగ్యం కొరకై, శిరీష గారి అమ్మ నాన్న ప్రభా దేవుడి సన్నిధికి వెళ్ళారు, తనకు రావాల్సిన ప్రభా డబ్బు వచ్చులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం. వీరందరితో పాటు మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు. వారన్నిటినీ మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. Pramila aunty, Sharon aunty, Shanta Pardeshi aunty గారు, డేవిడ్ రాజేశ్వరి ఆంటీ గారు, ప్రభాకర్ అంకుల్ గారు, శ్రీలక్ష్మి ఆంటీ గారు ప్రభా, విక్టోరియా అమ్మ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా పేరు పేరున సుప్రీతిని వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఐసీయూలో సీరియస్ కండిషన్స్లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎగ్జామ్స్ రిజల్ట్స్ కొరకు వేచి చూస్తున్న వారు జ్ఞాపకం చేసుకోండి. ఈ తీవ్రమైన ఎండాకాలంలో ప్రభా ఎండల్ని బట్టి ఇబ్బంది పడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ఈ పునరుద్ధాన అనుభవాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా పక్షాన ప్రవ్వా, మా కొరకు ప్రవ్వా యుద్ధము చేసి మాకు విజయాన్ని అందించిన దేవ, ఎంత గొప్ప దేవుడు మా జీవితాల్లో ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని ఈ కుటుంబానికి, మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ సుదర్శన్ అంకుల్ గారు, ఎస్తేరమ్మ ఆంటీ గారు, వారు ఆదోని వాస్తవ్యులు ప్రభా, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రభా, ఎవరైతే ఇంకా పునరుద్ధాన అనుభవంలోకి రాలేదు వారి జీవితాల్లో ఈ వాక్యం విని రక్షణ పొందడం ద్వారా పునరుద్ధాన అనుభవంలోకి వచ్చే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఈ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరు చేసిన సహాయాన్ని బట్టి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించడాన్ని బట్టి ప్రభా ఈరోజు ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని ప్రభా, సుదర్శన్ అంకుల్ గారిని, ఎస్తరమ్మ గారిని, వారిని, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి ప్రభా, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం ప్రభా ఆజ్ఞ భయపడకుడి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. అదేవిధంగా ప్రభా సూక్తి, మనలో ప్రతి ఒక్కరికి మన స్వంత రెఫరెన్స్ పాయింట్ ఉంటుంది. మరియు ఒక క్రైస్తవుడిగా నేను నా జీవితాన్ని మరియు ఆలోచనను కొలిచే reference point Bible. Each of us has our reference point, and as a Christian the reference point by which I measure my life and thought is the Bible. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం, ఏ వాగ్దానం అయితే ఆయన చెప్పారు, క్రీస్తు లెగిచారు, ఆ విధంగా మీరిచ్చే వాగ్దానాలన్నీ మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా మా తల్లిదండ్రులు సమానులైన సుదర్శన్ అంకుల్ గారికి, ఎస్తరమ్మ గారి జీవితాల్లో నెరవేర్చి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించమని ప్రభా, ప్రతి ఒక్కరిని వారి జీవితాల్లో పునరుద్ధాన అనుభవంలోకి నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. అదేవిధంగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. పునరుద్ధాన యేసు నామమున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మిమ్మల్ని దీవిస్తున్నాం. యేసు అనుచరులనే కుటుంబం తరఫు నుంచి మన ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు భక్త నా తరఫు నుంచి పునరుద్ధాన శుభాకాంక్షలు. ఈరోజు మనము పునరుద్ధానం గురించి ధ్యానించబోతున్నాం. ఈ పునరుద్ధానము అనేది మాట అనేది లేకపోతే క్రైస్తవ్యమే లేదు. కానీ ఇక్కడ మనం గ్రహిస్తే ఈ పునరుద్ధానుడైన యేసు ప్రభువారు మానవ చరిత్రని, లోకరీతమైన భాషలో చెప్పాలంటే మానవ యొక్క తలరాతని తిరిగి రాసిన రోజు. ఎందుకనగా ఒక మనిషి పునరుద్ధానుడయ్యాడు అంటే మళ్ళీ మరణిస్తారు. లాజరస్ కానీ, ఏలియా గారు ఏ విధంగా ఆ జారఫేత్లో ఉన్న కుమారుణ్ణి ఏ విధంగా ఆయన మరణించినప్పుడు లేవనెత్తడం కానీ, ఎలీషా గారు కానీ, గనురాలైన షూనేమీరాల కుటుంబంలో ఇదంతా వారు మరణించారు.
మనిషి రూపంలో వచ్చిన దేవుడు, మనిషి స్థానాన్ని తీసుకున్న దేవుడు, ఎప్పుడైతే మనిషి పాపాన్ని మోసిన దేవుడు, ఆ పాపాన్ని బట్టి మరణించిన దేవుడు, ఇక్కడ గ్రహిస్తే మనిషి రూపంలో వచ్చిన దేవుడు పునరుద్ధానుడై దేవుడయ్యారు. ఇక్కడ ఒక మాట నేను గ్రహించాలి. ఈ లోకంలో అందరూ దేవుళ్ళు కావాలని కోరుకుంటారు. ప్రతి మనిషి దేవుడు కావాలని కోరుకుంటారు. ప్రతి మనిషిని దేవుళ్ళలాగా చూడాలని కోరుకొని కాళ్ళు మొక్కి పువ్వులు జల్లి ఇది చేసి అది చేసి ఇంట్లో బొమ్మలు పెట్టుకోవాలని ఆలోచన ఉంటుంది. క్రైస్తవ్యంలో మీరు గ్రహించండి, దేవుడు మనిషి రూపంలో వచ్చాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆ మనిషి రూపంలో వచ్చిన దేవుడు శిలువపై మరణించాక ఆ మనిషిగా చనిపోయిన వ్యక్తి దేవుడుగా పునరుత్థానుడయ్యాడు. దేవుడి నామానికి స్తోత్రం. ఏ పరిశుద్ధాత్మ దేవుడు మీరు గ్రహించాలి, ఏ పరిశుద్ధాత్మ శక్తి అయితే యేసు ప్రభు వారిని పునరుత్థాన అనుభవంలోకి తీసుకుని వచ్చి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో కూడా నివసిస్తున్నారు అనేది గ్రహించాలి. ఈరోజు మీరు గ్రహిస్తే అక్కడున్న శిష్యులు కానీ, యేసు ప్రభు వారితో పరిచర్య చేసిన స్త్రీలు కానీ, వారు ఆ సమాధి దగ్గరికి వెళ్ళింది రొటీన్గా వెళ్ళారు, ఆనవాయితీ పరంగా ఆచారపరంగా వెళ్ళారు. వారు వెళ్ళింది చనిపోయిన యేసు ప్రభు వారిని మూడో దినం ఒక ఆచారంగా చూడడానికి వెళ్ళారు. ఈరోజు మన వాళ్ళు కూడా కొంతమంది చనిపోయినాక మూడో రోజు ఐదో రోజు వాళ్ళు చేసుకునేటప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళి పువ్వులు జల్లడము, క్యాండిల్ పెట్టడం అవన్నీ చేస్తుంటారు. ఇక్కడ కూడా వారు వెళ్ళారు. కానీ వారు అనుకున్నట్టు అక్కడ లేదు. వారు ఊహించని రీతిలో ఆ సమాధిపై రాయి దొర్లింపబడింది. ఆ సమాధిలో చూడగా యేసు ప్రభువారు అక్కడ లేరు. దేవుడి నామానికి మహిమ కలుగు. ఈరోజు నీ నా జీవితాల్లో మనము అనుకున్నట్టు పరిస్థితులు మారాలి, మనం అనుకున్నట్టు ఫలానా వారు శిక్ష పొందాలి, మనం అనుకున్నట్టు ఇది జరగాలి అది జరగాలని మనం కోరుకుంటాం. నో, మనిషి అనుకునేది లిమిట్ ఉంటుంది, it is finite. కానీ దేవుడు అన్లిమిటెడ్గా ఆలోచించి ఏ సమయంలో ఎవరికి నష్టం కలగొద్దు, ఎవరికి పాఠం నేర్పియాలి, ఎవరికి గుణపాఠం నేర్పియాలి, ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండాలి అనేది దేవుడు ఈ పారామీటర్స్లో చూసి వారిని దేవుడు శిక్షిస్తారు, వారికి పాఠము నేర్పిస్తారు. ఇక్కడ కూడా నీ నా జీవితాల్లో ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఫలానా పరిస్థితులు మారాలి ఫలానా విధంగా. కానీ ఈ పునరుద్ధానపు రోజు నువ్వు నేను గ్రహించవలసింది, God does things in unexpected way. నీ నా జీవితాల్లో దేవుడు ఊహించని కార్యాలు చేస్తుంటారు. మీరు ఇక్కడ గమనించండి, మట్టలాదివారం రోజు యూదుల రాజుగా పిలువబడే వ్యక్తి, దేవుని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించిన వ్యక్తి, బబులోన్ నుంచి జ్ఞానులు వచ్చి అక్కడ అర్పించిన వారు ఈ విధంగా ఉన్న వ్యక్తి, వీళ్ళందరూ ఏమనుకోవచ్చు, గుర్రం మీద వస్తుండొచ్చు, రాజ్యాన్ని ఏర్పాటు చేస్తుండొచ్చు, కానీ ఎలా వచ్చారు? గాడిద మీద వచ్చారు. అంటే మనం ఆలోచించాలి, దేవుడు ఊహించని రీతిలో మన జీవితాల్లో కార్యాలు చేస్తారు. ఎవరిని వాడుకుంటారు, ఏ రీతిగా వాడుకుంటారు, ఎలాంటి వారిని వాడుకుంటారు అనేది మన ఆలోచనకు కూడా తట్టని ఉంటుంది. ఈరోజు నేను ధ్యానించబోయేది ఒక స్త్రీ గురించి. పునరుద్ధానంలో బ్రదర్ ఏసయ్య గురించి కదా చెప్పాల్సిన స్త్రీ గురించి చెప్తున్నారే, ఏసయ్య గురించే. కానీ ఏసయ్య ఏ విధంగా ఒక మనిషి జీవితాన్ని మారుస్తారు, ఏ విధంగా ఒక మనిషి పునరుద్ధాన అనుభవంలోకి తీసుకొని వస్తారు అనేది మనం తెలుసుకోవాలి. ఆ స్త్రీ ఎవరో కాదు, మగ్దలేని మరియ. యోహాను సువార్త ఇరవై అధ్యాయాన్ని మీ ముందు పెట్టుకుంటే మీరు తెలుస్తుంది. మగ్దలేని మరియ మార్క్ సువార్త కానీ లూకా సువార్తలో కానీ గమనిస్తే ఏడు దురాత్మలు కలిగిన స్త్రీ, ఏసయ్య తన జీవితంలో ఆ దురాత్మలు తొలగించాక ఏసయ్యతోని పరిచర్య చేసిన స్త్రీ అనేది మనం గమనించవచ్చు. ఆమె మరణించినప్పుడుంది, సమాధి చేయబడ్డప్పుడుంది, పునరుద్ధానుడు అయ్యేటప్పుడు కూడా మగ్దలేని మరియ అక్కడే ఉంది అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గ్రహిస్తే నేను మూడు విషయాలు మగ్దలేని మరియ గురించి క్లుప్తంగా చెప్తాను. ఎప్పుడైతే అక్కడ అందరు ఆచారపరంగా వెళ్ళారు, అక్కడ సమాధి తెరవబడింది. మగ్దలేని మరియ వెంటనే వెళ్ళి శిష్యులకు చెప్పింది. శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. మీరు గమనించాలి, శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. They came, they saw and they went off. ఈరోజు మన జీవితాల్లో కూడా వస్తున్నాం, వింటున్నాం వాక్యాన్ని, వెళ్ళిపోతున్నాం. ఎవరు ఆచరించాలి? ఎవరు పట్టుదలతోని ఉండి దాన్ని ఆచరించాలి? అపోస్తులుగా పిలువబడే శిష్యులు యేసుప్రభు వారితో తిరిగి అద్భుత కార్యాలు చూసి అద్భుత కార్యాలు యేసుప్రభు వారు ఇచ్చిన శక్తి ద్వారా చేసిన వ్యక్తులు, అక్కడ యేసయ్యతో ఒక ఇన్నర్ సర్కిల్గా ఉండి రూపాంతర అనుభవం కలిగిన శిష్యులు వారు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కానీ మగ్దలేని మరియ మీరు గ్రహించండి, మగ్దలేని మరియ ఎంత పట్టుదలతో ఉందంటే, పర్సిస్టెంట్గా ఉంది అంటే ఆ సమాధి దగ్గర ఒక్కతే ఉంది. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి, ఆ పట్టుదల మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన జీవితాల్లో అన్నిట్లో పట్టుదల ఉంది. ఒకరితో మాట్లాడకూడదు, లేకపోతే ఒకరిపై కక్ష తీసుకోవాలి, లేకపోతే మన జీవితాల్లో ఫలానా దాంట్లో ఏ విధంగా మోసం చేయాలి అని చెప్పి ప్రణాళికలు వేయడానికి ఇవన్నిటికీ పట్టుదల ఉంటుంది మన జీవితాల్లో. మన జీవితాల్లో దేవుడి యందు సాక్షిగా జీవించాలనే పట్టుదల మన జీవితాల్లో ఉందా? ఆలోచించండి. ఎందుకు నేను ఇందాక ఆ మాట అన్నా? శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కానీ మగ్దలేని మరియ వచ్చింది, చూసింది, శిష్యులకు చెప్పింది, మళ్ళీ వచ్చింది, అక్కడే ఉండిపోయింది.
ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి. సంఘానికి వస్తున్నాం, వాక్యాన్ని వింటున్నాం, వెళ్ళిపోతున్నాం. నీ నా జీవితాల్లో కూడా వివాహం చేసుకుంటున్నాం, మన జీవితాల్లో వివాహ బంధంలో ఉంటున్నాం. కానీ అది నెరవేర్చకుండా లోకంలో ఉన్న జీవిత బాధ్యతల్లో మనం వెళ్ళిపోతున్నాం. కానీ మన వైవాహిక జీవితం ఒక సజీవ సాక్ష్యంగా ఉందా? అనుదినము మన జీవితంలో ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతున్నట్టు మన ఆత్మీయ జీవితంలో మనం అప్డేట్ అయ్యే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు అలాంటి జీవితం లేదు కాబట్టి మనం ఎంతో బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నామేమో ఆలోచించాలి. ఒక స్త్రీ అంత సన్ రైజ్ సర్వీస్ లాంటి పరిస్థితుల్లో ఆ చీకటిలో ఒక స్త్రీ సమాధి దగ్గర ఉంది అంటే మీరు ఆలోచించండి ఎంత పట్టుదల తన జీవితంలో ఉంటుండొచ్చు. నేను ఒక మాట ఎప్పుడు అంటుంటాను, నోవా గారి కాలంలో నోవా గారు ఓడగట్టారు. When Noah has built an ark, అన్ని జంతువులు వస్తున్నాయి కదా, నత్త ఎలా వచ్చి ఉండొచ్చు ఆలోచించండి. నత్త ఇలా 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 ఇలా. ఈరోజు నత్తని చూస్తున్నామంటే ఆ రోజు నత్త ఓడెక్కి ఉండొచ్చే కదా. ఎలా మనం ఆలోచించాలి. అలాంటి పట్టుదల మన జీవితాలు, మనం ఏదైనా సాధించాలి. ఈరోజు నేను సాక్షిగా ఉండాలి, ఈరోజు నేను ఒక మంచి వ్యక్తిగా జీవించాలి. నేను ఈరోజు పరిచర్యలు ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది నాతో ఉన్నా వెళ్ళిపోయినా నేను మాత్రం దేవుడి కొరకు సాక్షిగా నిలబడాలి అనే పట్టుదలతో మనం బ్రతకాలి. కానీ ఈజీగా మనం గివప్ ఇచ్చేస్తామే, ఈజీగా ఇలా ఇచ్చేస్తుంటాం, గివప్ చేసేస్తుంటాం. ఇంకా జరగట్లేదండి, కష్టం అండి, ఇంకా నాతో కాదండి, ఇది నేను చేయలేనండి అనే మాటలు మాట్లాడుతుంటాం. కానీ మగ్ధలేని మరియ జీవితంలో గ్రహిస్తే ఎంతో పట్టుదలతో తను జీవించింది అనేది మనం గ్రహించాలి. ఈ పట్టుదల మన జీవితంలో కావాలి అని అంటే మనము నిరీక్షించడం మనం నేర్చుకోవాలి. అనగా we need to wait, we need to hope when we are persistent in life. ఇక్కడ మీరు గ్రహించండి, మగ్దలేని మరియ పట్టుదలతో అక్కడ వేచి చూస్తుంది. She was persistent and she was waiting. శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. నీ నా జీవితాలు అక్కడ గ్రహిస్తే మగ్దలేని ఏదో అద్భుతం జరిగిపోతుందో లేకపోతే ఏదో కార్యం జరిగిపోతుందో అని కాదు. She was persistent and she was waiting. Where did my Jesus go? ఏమైంది నా ప్రభుకి, ఎక్కడున్నారు నా ప్రభు అని చెప్పి పట్టుదలతో వెతుకుతుంది. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించండి, మన జీవితంలో ఒక ప్రార్థన చేశాం. మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే ఏటీఎంలో కార్డు పెడితే డబ్బులు రావాలన్నట్టు, లేకపోతే ఇలా ముట్టుకుంటే ఏ విధంగా ఒక యాప్ ఓపెన్ అవుతుందో ఆ విధంగా ఓపెన్ అవ్వాలన్నట్టు. ఈ రోజులు ఇంకొక టెక్నాలజీ వచ్చింది. నేను ఆ టెక్నాలజీని చూసినప్పుడు ఆలోచించినప్పుడు దూరాన్ని నుంచే స్క్రీన్కి ఇలా ఇలా అంటే వాల్యూమ్ తిరుగుతుంది, వాల్యూమ్ తగ్గుతుంది. లేకపోతే ఎలెక్సాతో మాట్లాడినట్టు ఆ విధంగా ప్రార్థన కదా. ఎలెక్సా ఇంట్లో ఎలెక్సా కానీ గూగుల్ది ఇది ఉంటే ఎలెక్సా ప్లే this అనగానే అది, లేకపోతే ఈరోజు ఫోన్లో వచ్చాయి Siri call, Siri do this అనేది, లేకపోతే Iris do this, Iris do this. ఇప్పుడు వేరే ఫోన్స్లో ఏమొచ్చాయి, Gemini do this, Gemini do this అంటే చేసేటట్టు, దేవా నాకు ఇది చేయి, దేవా నాకు అది చేయి అనేటట్టు అయిపోయింది. నో, శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. మగ్దలేని మరియ వేచి చూచింది. ఈరోజు నీ జీవితాల్లో, నీ ప్రార్థనా జీవితంలో నువ్వు వేచి చూస్తే అంత ఆత్మీయ జీవితంలో పట్టుదలతో నీవు జీవిస్తున్నావా? నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో, దేని కొరకైతే నువ్వు వేచి చూస్తున్నావో, మనుషులు పరిస్థితులు మారాలని, దాంట్లో నీ జీవితంలో పట్టుదల అనేది ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే తన జీవితంలో ఈ విధంగా జరిగిందో అక్కడ ఒక వ్యక్తి వచ్చారు. మీరు ఆలోచించాలి. చూడండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేనో వచనం. పునరుద్ధానుడైన దేవుడు యోహాను గారి పరంగా పలికిన మొట్టమొదటి మాట, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు? తమ్ముడు చెల్లెమ్మ, ఏ స్త్రీ అయినా ఈ వాక్యం వింటున్నా, ఏ పురుషుడైనా ఈ వాక్యం వింటున్నా, పునరుద్ధానుడైన దేవుడు నీ కన్నీరు చూస్తున్న దేవుడు. నువ్వు దేని కొరకైతే పట్టుదలతో ప్రార్థించి వేచి చూస్తున్నావు, దేని కొరకైతే పట్టుదలతో నిన్ను సాధించాలని వేచి చూస్తున్నావు, లేకపోతే నువ్వు పట్టుదలని కోల్పోయావు, వేచి చూసడం కోల్పోయావు, నిరీక్షణలో నువ్వు అలసిపోయావు, విశ్వాసంలో సన్నగిల్లిపోయావు, నువ్వు కన్నీరు గార్చే పరిస్థితుల్లో ఉంటే దేవుడు నేను అడుగుతున్న ప్రశ్న, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎటు చూస్తున్నావు? ఇదే మాట యేసయ్య పునరుద్ధానుడైన యేసయ్య మగ్దలేని మరియతో అన్నప్పుడు మగ్దలేని మరియలో పట్టుదల ఉంది, వేచి చూసే శక్తి ఉంది. రెండో పాయింట్ మనం గమనిస్తే తనలో ఒక నిజాయితీ ఉంది, ఒక సిన్సియారిటీ ఉంది. ఏ విధమైన సిన్సియారిటీ అంటే, ఎప్పుడైతే యేసుప్రభు వారి మాట పలికారో తను అక్కడ ఉన్న తోటమాలి అనుకొని, నా యేసయ్య ఎక్కడున్నారో చెప్పండి, నేను వెళ్ళి మోసుకొని వస్తాను అని. I will go and get him. ఇక్కడ మీరు ఒక మాట ఆలోచించారు. ఒక స్త్రీ పురుషుణ్ణి అన్నది కూడా తను సజీవుడని యేసయ్యని అనుకోవట్లేదు, మరణించి ఉన్న యేసయ్యని నేను తీసుకొని వస్తాను అనే విధంగా మాట్లాడుతుంది. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. మనము ఇంకో వ్యక్తిని వదిలేయండి, మన కుటుంబ భారాలు మోసే పరిస్థితులు ఉన్నామా? కుటుంబంలో ఉన్న బాధ్యతలు తీసుకునే పరిస్థితుల్లో, మన జీవితాల్లో సిలువని మోసుకునే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా, ఉన్నామా? ఆలోచించండి. మన జీవితాలు యేసు ప్రభువారిని మోసుకొని, యేసు మోసిన సిలువని మన జీవితాల్లో సిలువ మొయ్యండి, ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించండి. నీ నా జీవితంలో లోకరహితమైన జీవితాన్ని జీవించకండి. దేవుడు ఎంతో నమ్మకంగా, ఎంతో బలంగా మన జీవితాల్లో చెప్పుతుంటే మనం అది మొయ్యడానికి మనం కష్టపడుతున్నాం. కానీ ఒక స్త్రీ ఇక్కడ ఎంత నిజాయితీగా పునరుద్ధానుడైన యేసు ప్రభు వారితో అంటున్న మాట, నా యేసయ్య ఎక్కడున్నాడు మీరు చెప్పండి, నేను వెళ్ళి మోసుకొని వస్తాను అని అంటుంది. దేవుడి నామానికి మహిమ కలుగును.
ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నేను అడిగే ప్రశ్న, are you able to take the responsibility? నీ బాధ్యత నువ్వు తీసుకునే ఆ సామర్థ్యతలో నువ్వు బ్రతుకుతున్నావా? నీ జీవితంలో నువ్వు ఆలోచించు. రీల్స్, షార్ట్స్, ఇవి అవి అనే బిజీలో ఉన్నా కానీ నీ రెస్పాన్సిబిలిటీ అనగా నీ బాధ్యత, నీ సాక్ష్యంతో జీవించాలనే బాధ్యత, ఒక మంచి ప్రవర్తనతో జీవించాలనే బాధ్యత, నా విశ్వాసంలో నేను వేచి చూడాలి అనే ఆత్మీయ జీవితంలో, నా విశ్వాసంలో నేను పట్టుదలతో ప్రార్థన చేయాలనే విశ్వాస జీవితంలో నీ బాధ్యత నువ్వు మోసుకోవడే పరిస్థితుల్లో ఉన్నావా? అన్నయ్య అక్కయ్య, మీరు ఆలోచించండి. మీ కుటుంబ బాధ్యతని మీరు మోస్తున్నారా? Are you responsible enough? నీ జీవితాల్లో ఆ విధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు? ఇవన్నీ మనము చేయకుండా దేవుడి దగ్గరికి వచ్చాం, విన్నాం, వెళ్ళిపోయాం. అద్భుతం జరిగిపోవాలి. మగ్దలేని మరియకున్న పట్టుదల మన జీవితాల్లో లేదు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. నువ్వు ఆలోచించు. క్రీస్తు సిలువ మోయాలి అని అంటే శ్రమలు వచ్చిన, కష్టాలు వచ్చిన, నిందలు వచ్చిన, అవమానాలు వచ్చిన, ఒంటరితనం మన జీవితాల్లో వచ్చిన మనము మోస్తున్నామా? ఆ సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించే విధంగా ఉన్నామా? ఎంతమంది నాకు తెలుసండి, తల్లిదండ్రులు లెక్క చేయకుండా తల్లిదండ్రులని వదిలేసిన వారు ఎంతమంది ఉన్నారు? వారి జీవితం వారికి బాధ్యత లేకుండా వ్యసనాలకు అలవాటైన వారు ఎంతమంది ఉన్నారు? వివాహము చేసుకున్నారు, మంచి కుటుంబము, విశ్వాసులు, రక్షణలు పొందిన వారిగా చలామణి అయ్యేవారు ఎంతమంది? భార్య బాధ్యత, భర్త, కుటుంబము, పిల్లల బాధ్యత మోయకుండా ఉన్న వారు ఎంతమంది నాకు తెలిసిన వారు. నువ్వు గ్రహించు, ఎంత నిజాయితీ మగ్దలేని మరియలో ఉందంటే, నా దేవుడు ఎక్కడున్నాడు చెప్పు, నేను మోస్తాను. తన విశ్వాస జీవితంలో ఎంత నిజాయితీ జీవించింది అని అంటే ఆ యేసుని మోయడానికి తను సిద్ధంగా ఉంది. ఈరోజు నీలో ఆ నిజాయితీ ఉందా? నీలో అంత విశ్వాస జీవితం నీలో ఉందా? నిన్ను నమ్మగలుగుతుందా నీ భార్య? నిన్ను నమ్మగలుగుతున్నారా నీ భర్త? నిన్ను నమ్మగలుగుతున్నారా నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టులు? నమ్మే అంత నిజాయితీతో నువ్వు బ్రతుకుతున్నావా? నీలో నిజాయితీ రావాలంటే నువ్వు క్రీస్తును మోసి ఆ సిలువను మోసే బ్రతుకు నువ్వు బ్రతుకుతే నీలో ఆటోమేటిక్గా నిజాయితీ వస్తుంది. నీలో ఆ నిజాయితీ ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. తనలో ఆ నిజాయితీతో జీవించింది కాబట్టి తన జీవితంలో కలిగిన గొప్ప కార్యం ఏంటిదో తెలుసా? గొప్ప కార్యం ఏంటిదో తెలుసా? నేను చెప్పే మాట ఈరోజు చాలామంది గ్రహించవలసింది. అపోస్తులుగా పిలువబడే అపోస్తులుగా పిలువబడే శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. యేసు ప్రభువారితోని పరిచర్య చేసిన ఒక స్త్రీ, ఏడు దురాత్మలతో నింపబడ్డున్న స్త్రీ, ఏడు దురాత్మలు యేసయ్య తొలగించిన స్త్రీ, ఈ లోకంలో మొట్టమొదటి సువార్త ప్రకటించింది పునరుద్ధాన సువార్త. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మొట్టమొదటి పునరుద్ధాన సువార్త ప్రకటించింది ఎవరు అనంటే ఒక పట్టుదల కలిగిన స్త్రీ, క్రీస్తు కొరకు వేచి చూసిన స్త్రీ, నిజాయితీగా జీవించిన స్త్రీ, క్రీస్తును మొయ్యడానికి సిద్ధంగా ఉన్న స్త్రీ, అపోస్తులకే అపోస్తురాలుగా పిలువబడ్డది స్త్రీ, అది మగ్దలేని మరియ. ఈరోజు నీలో ఆ నిజాయితీ ఉందా? క్రీస్తును మోసే నిజాయితీ నీ జీవితాల్లో ఉందా అనేది ఆలోచించాలి. మూడోది ఉత్సాహం. మీరు గమనించండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిదో వచనం వరకు మీరు గమనించండి. మరియాను పిలిచారు. మగ్దలేని మరియ గుర్తుపట్టింది. గుర్తుపట్టాక యేసయ్య ఒక పనప్ప చెప్పారు, వెళ్ళి నా సహోదరులకు చెప్పు ఇలా ఉంది జరిగింది అని. మగ్దలేని మరి ఏం చేసింది చెప్పండి? దేవా ఫస్ట్ నేనే చూశాను ఒక సెల్ఫీ అనలేదు. యేసయ్య చెప్పింది ఇంతో కూడా ఇంచు అటు ఇటు కాకుండా వెంటనే శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పింది. ఏమని చెప్పింది శిష్యులకి? పునరుద్ధానుడైన యేసు ప్రభువారు, అనగా మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు ప్రభువారు, మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా అనే రీతిలో సాతానుడి తల అనగతొక్కి తొక్కి చితగ్గొట్టిన యేసు ప్రభువారు పునరుద్ధానుడయ్యాడు అని చెప్పి యేసు ప్రభువారితో తిరిగిన వారు, యేసు ప్రభువారు ఇచ్చిన శక్తితోని అద్భుతాలు చేసిన వారికి మొట్టమొదటిగా పునరుద్ధాన సువార్త చెప్పింది మగ్దలేని వారికి. తను ఇటు అటు వెళ్ళలేదు. నేను యేసు ప్రభువారిని మొట్టమొదటిగా చూశాను, నా అంత గొప్ప స్త్రీ లేదు, నా అంత పరిశుద్ధురాలు లేరు, నా అంత గొప్పవారు లేరు, నేను ఎంత పట్టుదల కలిగి వేచి చూశాను, నేను ఎంత నిజాయితీగా ఉన్నాను అనే విధంగా ఆలోచించక్కర్లేదు. యేసయ్య చెప్పింది తను చేసింది. ఈరోజు నీ నా జీవితంలో వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న, యేసు ప్రభువారు చెప్పింది మనం చేస్తున్నామా? నీలో ఆ ఉత్సాహం ఉందా? యేసయ్య కొరకు బ్రతకాలనే ఉత్సాహము, నీవు యేసయ్య కొరకు జీవించాలి, యేసయ్య కొరకు ఒక సాక్ష్యంగా ఉండాలి అనే ఉత్సాహము నీ నా జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన లైఫ్లో అన్నిటికీ ఉత్సాహం ఉంటుంది. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, వాడి ముక్కు తెలుసా ముఖం తెలుసా మనకు సంబంధం లేదు. ఇలా జరిగింది, అలా జరిగింది, ఈ క్రికెట్, ఆ బాలు, ఈ మ్యాచ్, ఈ మ్యాచ్, ఎక్కడ చూడండి టీ కొట్టు దగ్గర, కటింగ్ షాప్ దగ్గర, మెకానిక్ షాప్ దగ్గర, టిఫిన్ సెంటర్ దగ్గర, ఎక్కడ చూసినా ఒకళ్ళిద్దరు ఏదైనా మాట్లాడి మనం దూరుతాం. కానీ మనలో యేసయ్య గురించి సువార్త చెప్పే విధంగా మన జీవితాలు ఉన్నాయా? ఆ పట్టుదలతో వేచి చూసే విధంగా, ఆ నిజాయితీతో యేసయ్యను మోస్తూ ఒక సాక్ష్యం కలిగిన జీవితంతో ఉత్సాహంగా దేవుడి కొరకు జీవించే వారంగా ఉన్నామా? ఈ రోజుల్లో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మనం వెళ్ళి ఒకరికి సువార్త చెప్పే పరిస్థితులు లేవేమో, కానీ మన జీవితం ఒక సువార్త వలె ఉందా అనేది ఒక్కసారి ఆలోచించండి. మరణాన్ని జయించిన యేసు ప్రభువారు ఖాళీ సమాధిని చూసింది మొట్టమొదటిగా మగ్దలేని మరియ. పునరుద్ధానుడైన యేసుని చూసింది మగ్దలేని మరియ. ఈరోజు చెల్లెమ్మ, అక్కయ్య, ఆంటీ, నీ చేతుల్లో నీ కుటుంబం ఉంది. నీ ప్రార్థనా జీవితం నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంది. నీ నిజాయితీ నీ కుటుంబాన్ని సిలువ వైపు నడిపించి పరలోకం వైపు నడిపించే విధంగా నీ ఉత్సాహం, చెత్త చెదారాలు మాట్లాడకుండా మనుషుల గురించి వారి వెనక మాట్లాడేదానికంటే ఈ సువార్త నీ భర్తకి, నీ భార్యకి, మీ బిడ్డలకి చెప్పే విధంగా స్త్రీ బాధ్యతే కాదు, తర్వాత పురుషులు ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్ళారు, ఏ విధంగా శిష్యులు ముందుకు తీసుకు, ఆ విధంగా ప్రతి పురుషుడు కూడా బాధ్యత ఉంది. ఈరోజు నీ జీవితాల్లో ఈ మూడు అనుభవాలు, ఆ పట్టుదల నీ జీవితాల్లో రావాలి. దేవుడు ఎందు వేచి చూస్తూ ఆ నిజాయితీ నీ జీవితాల్లో రావాలి. సిలువను మోయడంలో నీ జీవితంలో ఆ ఉత్సాహం రావాలి. క్రీస్తు సువార్త వ్యాపించడంలో అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట, నీవు లోకరీతమైన వాటిల్లో పట్టుదలతో ఉన్నావేమో, నీ విశ్వాసంలో పట్టుదల కలిగి వేచి చూడు. నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావు దేవుడు నీ జీవితాల్లో దాన్ని అనుగ్రహించునుగాక. ఏ క్రీస్తునైతే నువ్వు నమ్ముకున్నావు ఆ క్రీస్తుని నువ్వు మోసి చూడు. నువ్వు నిజాయితీగా జీవించి దేవుడికి సాక్షిగా ఉండి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మార్చునుగాక. నీలో ఉత్సాహము పాపం చేయడంలో కాదు, నీ ఉత్సాహం స్నేహితులతో తిరగడం కాదు, నీ ఉత్సాహంలో ఇతరుల గురించి మాట్లాడడంలో కాదు, నీ ఉత్సాహము దేవుడి కొరకు జీవించడంలో చూపెట్టు. చరిత్రలో నిలబడేటట్టు దేవుడు నిన్ను చెయ్యునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.
యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా?
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.